Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. నేను ఈరోజు ఈ వీడియోలో charminar shopping vlog మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే shopping కోసం వెళ్ళాను కానీ ఎక్కువగా ఏం తీసుకోలేదు, అందుకోసమే ఆ ఐటమ్స్ అన్నీ చూపించట్లేదండి. కొన్ని కొన్ని ఇంపార్టెంట్ మాత్రం చూపిస్తున్నాను. షాపింగ్కి వెళ్ళినప్పుడు అంటే చార్మినార్ దగ్గర షాపింగ్కి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలో నేను చెప్తాను. ముందుగా అయితే ఒక ఇరానీ టీ తాగి ఇంకా charminar shopping బయలుదేరామండి. అక్కడికి చేరుకున్నాము. ఇక్కడికి వస్తే కనుక నాకు ఎప్పుడైనా సరే అదొక ఫెస్టివ్ వైబ్ లాగా అనిపిస్తుంది. ఎప్పుడు చూసినా జనాలు ఉంటారండి. ఆ shopping చేసుకుంటూ ఆ కలర్ఫుల్ లైటింగ్స్తో ఉండేసరికి నాకు నిజంగా రేపు పండగ కావచ్చు అన్నట్టు ఫీలింగ్ వస్తుంది. సో ఇక్కడికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మన గోల్డ్ కానీ పర్సు కానీ ఇవన్నీ మనీ కానీ జాగ్రత్తగా సేఫ్గా పెట్టుకోండి. ఎందుకంటే దొంగలు చాలా ఎక్కువగా ఉంటారు. మనకు చూస్తూ ఉండగానే అంటే కొట్టేసే వాళ్ళు ఉంటారనమాట. అది ఒక్కటి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇది నేను ఒక్కదాన్ని చెప్పిన దాన్ని కాదండి, అక్కడ వాళ్ళు పోలీసులు కూడా అనౌన్స్ చేస్తుంటారు. ఇక్కడ దొంగలు పిక్ పాకెటర్స్ అంటారు కదా, వాళ్ళు ఎక్కువగా ఉంటారు. సో జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా మనల్ని మోసం చేసే వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటారు మన చుట్టూ. అంటే మనం గమనించామండి, ఎందుకంటే ఒక చోట ఒక ఐటెంకి ఒక రేటు ఉంటే మరో చోట అదే ఐటెంకి ఇంకో రేటు ఉంటుంది. సో మీరు ఏదైనా కొనాలనుకుంటే వెంటనే ఒకేసారి వెళ్ళి కొనడం కంటే ఒకసారి అన్ని రౌండ్గా తిరిగి ఒక్కో చోట రేట్ చూసుకొని కొనండి. అలా చేస్తేనే మీరు ఏదైనా కొనగలరు. సారీ అండి, ఇక్కడ నేను షాపింగ్స్ అవి ఎక్కువగా నేను ఏం తీసుకోలేదు. అవి కాకుండా ఇవి చూపిస్తున్నాను. ఇక్కడ 10 రూపాయలకి ఏదైనా అంట ఐటమ్, 20 రూపాయలకంటే ఇంతకుముందు 10 రూపాయలకి ఉండే ఇప్పుడేమో 20 రూపాయలకి చెప్తున్నారు. ఆ 20 రూపాయలు ఏంటి భయ్య 10 రూపాయలే అని అంటే ఆయన నా మీద సెటైర్లు వేసాడనమాట. అమ్మ నువ్వు ఎక్కడున్నావు ఇంకా పాతకాలం దానిలాగానే ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అన్నారు. అంతే, వాళ్ళు చెప్పినంత రేటు పెడితే మనము మోడ్రన్గా అనమాట, లేదంటే అలానమాట. 10 రూపాయలకే కదండి అని నేను అన్నాను. వాళ్ళు ఇవ్వట్లేదు. అఫ్కోర్స్ వాళ్ళు కూడా కష్టపడుతున్నారు, నేను దాన్ని తప్పనను. కాకపోతే వేరే చోట 10 రూపాయలకి అమ్ముతున్నారని నా ఫీలింగ్ అంతే. మీరు మళ్ళీ దాన్ని కొంతమంది street shopping వాళ్ళ దగ్గర కూడా ఇట్లా చేస్తారా అనొద్దు. చూడండి చార్మినార్ ఎంత బాగుందంటే ఆ లైటింగ్ అదంతా కూడా. నేను ఇది చూడటం ఇంకా థర్డ్ టైం అనుకుంటా అండి, థర్డ్ ఆర్ ఫోర్త్ టైము. చాలా ఎప్పుడు వెళ్ళినా కూడా నాకు రేపే పండుగలాగా అనిపిస్తుంది అనమాట, అలా ఉంటుంది. అయితే రంజాన్ బక్రీద్ ఈ టైంలో అయితే మనకి అసలు ఊపిరి ఆడదండి. మీరు నార్మల్ టైంలో వెళ్ళండి, కానీ రంజాన్ బక్రీద్ టైంలో వెళ్ళొద్దు. అక్కడికి వెళ్తే చాలా రష్ ఉంటుంది. లేదు మేము అది చూడ్డానికి వెళ్తున్నామంటే ఓకే మీరు వెళ్ళొచ్చు. కాకపోతే మంచిగా పీస్ఫుల్గా అంటే I mean కొంచెం ఫ్రీగా తిరుగుతూ shopping చేయాలంటే మాత్రం మిగతా టైంలో వెళ్ళండి. అది కూడా మీరు నైట్ టైం కాకుండా 6 o'clockకి అక్కడ ఉండేటట్టు చూసుకోండి. అక్కడ ఉండేటట్టు చూసుకుంటే ఏంటంటే 6 నుంచి వెళ్ళి 9 వరకు, 9:30 10 వరకు హ్యాపీగా shopping చేసుకోవచ్చు. చుట్టుపక్కల కూడా మనకి భద్రకాళి టెంపుల్ అలా కొన్ని టెంపుల్స్ ఉన్నాయి, వాటిని కూడా కవర్ చేసుకోవచ్చు. హ్యాపీగా ఆ టైంకి వెళ్తే కనుక మనం shopping చేయొచ్చు, ప్రతి ఒక్కటి తిరగవచ్చు. అండ్ చుట్టుపక్కల కొన్ని ఫేమస్ ఫుడ్ కూడా ఉంటుంది. నేను ఇందులో కొంచెం ఫుడ్ కూడా కవర్ చేశాను, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇక్కడ చెప్పాను కదా ముందుగా చెప్పినట్టు ప్రతి ఒక్కటి కూడా తిరిగి అక్కడ ఏది ఎంతకు దొరుకుతుందో కనుక్కొని అప్పుడే తీసుకోండి. అప్పుడే మీరు ఎలాంటి లాస్ అవ్వరు. మనం ఏదైనా నేనైతే ఇలానే ఆలోచిస్తాను. నేను ఒక 10 రూపాయలు ఏదైనా బట్టి కొన్నాను అనుకో, వేరే వాళ్ళు 5 రూపాయలకి అది కొంటే అయ్యో నేను ఎందుకు ఎంత కొన్నాను, అది 10 రూపాయలకే వచ్చేది కదా అని చెప్పేసి, I mean 5 రూపాయలకే వచ్చేది కదా అని ఆలోచిస్తాను. సో మీరు అలా బాధపడే వాళ్ళైతే కొంచెం తిరిగి ఆ తర్వాత అన్నీ ఎంక్వైరీ చేసి అప్పుడు తీసుకోండి. అండ్ ఇక్కడైతే ప్రతి ఒక్కరు ఎప్పుడు కూడా shopping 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 చేసే వాళ్ళే వస్తారు. ఇక్కడ మీరు ఏది ఎక్కువ ఐటమ్స్ తీసుకోవాలని అంటే అన్నీ అమ్ముతారండి. ఇక్కడ చెప్పుల దగ్గర నుంచి వెళ్ళి పిన్నిసుల దగ్గర నుంచి వెళ్ళి ప్రతి ఒక్క ఐటమ్ అమ్ముతారు. అయితే ప్రతి ఒక్క ఐటెం కూడా ఇప్పుడు కేపీహెచ్బి అయినా సికింద్రాబాద్ అయినా కమ్మలు ఇవన్నీ ఒకటేలా ఉంటాయి. ఇక్కడ ఫేమస్ ఐటమ్స్ ఏంటంటే గాజులు అండ్ పల్స్ ఉంటాయి కదండి, ముత్యాలు అవి. అదేవిధంగా పెళ్లి కూతుర్లకి నెక్లెస్ సెట్లు ఇవి ఉంటాయి కదా, అవి చాలా తక్కువ రీజనబుల్ ప్రైజెస్లో అమ్ముతారు. గాజులు అయితే మోస్ట్ స్పెషల్ ఉంటాయన్నమాట. ఇక్కడ చాలా స్పెషల్ ఉంటాయి. charminar గాజులు చాలా ఫేమస్. సో అక్కడ తీసుకోవాలనుకుంటే ఇవే ఇక్కడే తీసుకోండి. అండ్ పెళ్లి కూతుర్ల నెక్లెస్ సెట్లు ఇవి కూడా ఇక్కడ బాగుంటాయి, పల్స్ కూడా బాగుంటాయి. సో మీ ఇప్పుడు ఇక్కడే అని కాదండి, ఏ ప్లేస్కి వెళ్ళినా కూడా మీరు ఆ ప్లేస్లో ఉన్న స్పెషల్ ఐటమ్స్ మాత్రమే తీసుకోండి. రెగ్యులర్గా దొరికేవి తీసుకున్నా తీసుకోకపోయినా ఒకటే, మనం ఎక్కడైనా తీసుకోవచ్చు కాబట్టి. సో charminar అంటేనే గాజులు కాబట్టి అక్కడ తీసుకునే ప్రయత్నం చేయండి. మేము ఇంకా shopping చేస్తూ shopping చేస్తూ అన్నీ తిరుగుతూ ఉన్నాము. తిరిగినప్పుడు కొంచెం ఆకలేసిందనమాట. ఇక్కడ నేను ప్రతి ఒక్కటి చూపిస్తున్నాను, అంటే ఓవరాల్ లుక్ చూపిస్తున్నానండి. రేట్లు ఏవి మీకు నేను అడిగి చెప్పట్లేదు, ఎందుకంటే చాలామందికి తెలిసే ఉంటుంది. రెగ్యులర్గా ప్రతి చోట ఉన్న రేట్లే ఇక్కడ కూడా ఉన్నాయి. 150 కమ్మలు అయితే 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అన్నీ కూడా సేమ్ ఉన్నాయి. సో అందుకోసమే నేను పర్టికులర్గా ఎక్కడ ఆగి కూడా చేయట్లేదు. మనకు బ్యాంగిల్స్ కావాలంటే 100 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. వెల్వెట్ బ్యాంగిల్స్ ప్లెయిన్ అయితే 100 రూపీస్కి ఇస్తున్నారండి. ఇవి నేను చెప్పాను కదా, అవి 100 రూపీస్కి ఇస్తున్నారు. అందులో మల్టీ కలర్స్ కూడా కొన్ని ఉంటున్నాయి, మీరు కావాలంటే అక్కడ అవి కూడా తీసుకోవచ్చు. సో నేను చెప్పేదైతే ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అన్నిటినీ మీరు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా చూసి కొనుక్కోండి. మీ వస్తువులను అయితే జాగ్రత్తగా పెట్టుకోండి. అండ్ మీరు బైక్స్ ఇవన్నీ తీసుకెళ్తే అది పార్కింగ్కే చాలా టైం పడుతుంది. అలా కాకుండా ఆటోలో కానీ బస్సులో కానీ వెళ్ళడం బెటర్ అండి. ఈ గాజులు అయితే చాలా చాలా చోట్ల ఉన్నాయి. వీటన్నింటిని చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోయాము. వెళ్ళిపోయేసరికి కొంచెం ఆకలేసింది. కొన్ని ఐటమ్స్ స్పెషల్గా అనిపించాయి, అలాంటివి తీసుకున్నాము. ఇక్కడ ఆకలేసిన తర్వాత ఒక కేఫ్ దగ్గరికి వెళ్ళాము. అది నిమ్రా, NIMRAH అనమాట. నాకు ఆ పేరు వినగానే నిమ్దా అనే బాహుబలి డైలాగ్ ఉంటుంది కదా, అది గుర్తొచ్చింది. ఇది చాలా ఫేమస్ అనుకుంటా అండి. ఇక్కడ చాలా మంది వస్తున్నారు. అండ్ మోర్ ఓవర్ థింగ్, ఆ చుట్టుపక్కల ఏది లేదు, ఇదే ఉంది. అసలు ఈ రష్ అయితే ఎంత ఉందంటే అంత ఉంది. మేము తీసుకున్నది అయితే క్రీమ్ బన్స్, టీ, అలానే డబల్ కా మీటా బిస్కెట్స్ ఉంటాయి కదా, ఉస్మానియా బిస్కెట్స్, అవి తీసుకున్నాము. చాలా టేస్టీ ఉండే అండి. ఈ క్రీమ్ బన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. మధ్యలో క్రీమ్ అండ్ అది మలై అనుకుంటా, అది పెట్టించారు. చాలా టేస్టీగా ఉండే. మనకు 40 రూపీస్కి ఒకటి అలా ఉంది. అదేవిధంగా క్లచెస్ ఉన్నాయి, బ్యాంగిల్స్ చూడండి. ఇవైతే 200, 250, 300 అలా చెప్పారు. తీసుకోవాలనుకున్న వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చండి. నేను మరీ మరీ చెప్తున్నాను, ఇక్కడికి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఇదే మాట నేను చెప్పేది కాదు, అక్కడ వాళ్ళు రెగ్యులర్గా అనౌన్స్ చేస్తున్నారు కాబట్టి గుర్తు పెట్టుకోండి. హ్యాపీగా shopping చేయాలంటే మాత్రం 6 o'clockకి వెళ్ళండి, రోజు ఉంటుంది. మీకు సాటర్డే వెళ్తే ఇంకా కొంచెం ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. ఎవరైనా మంచి వైబ్ అంటే వీకెండ్ మోడ్లోకి రావాలంటే అది తీసుకోవచ్చు. అండ్ నేను ఇది తీసుకున్నానండి. ఇది సెల్ ఫోన్ మనం అక్కడ హోల్డర్ లాగా పెడితే ఇక్కడ నాకు ఒక భూతద్దం లాగా ఉంది. దాని నుంచి మన స్క్రీన్ ఏంటంటే పెద్దగా కనిపిస్తుంది అనమాట. నాకు ఇది బాగా నచ్చింది. 250 అలా చెప్పారు, నేను 100 రూపీస్కి బేరమాడి తీసేసుకున్నాను. సో ఇంకా ఇవే కాకుండా బట్టలు ఉంటాయి కదండి, అవి కూడా కొంచెం రీజనబుల్గానే అనిపించాయి, అవి కూడా మీరు తీసుకోవచ్చు. ఇంకా ఇవే కాకుండా కొంచెం లోపలికి వెళ్తే సందుల్లో ఉంటాయి, క్లాత్ ఉంటాయండి, ఎక్కువగా క్లాత్ ఐటమ్స్ ఉంటాయి. మీటర్ చొప్పున అమ్ముతారు కదా, అవి కూడా ఉన్నాయి. హ్యాపీగా తీసుకోవచ్చు. మీకు ఇంకేమైనా కావాలంటే కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి shopping డీటెయిల్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Love you all.